హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో ఒక healthy and tasty oats omelette అయితే చేసి చూపించబోతున్నానండి. ఒక healthy full nutrition of meal అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్గా ఎప్పుడు తిన్నా కూడా చాలా హెల్దీ అండి. అలాగే తిన్న ఒక్కటి తిన్నా కూడా మనకి స్టమక్ అయితే ఫుల్ అయిపోతుంది అనమాట. అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. అన్ని రకాల పోషకాలు కూడా అందుతాయి అనమాట. ఇప్పుడు రెగ్యులర్గా చేసే ఆమ్లెట్ కంటే ఇలా స్పెషల్గా పిల్లలకి చేసి ఇచ్చామంటే చాలా ఇష్టపడతారండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా ఎవరైనా తినొచ్చు అనమాట. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఇప్పుడు మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్స్, క్యాబేజీ, అలాగే కొంచెం పాలకూర తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా తీసుకోవాలి. మనం ఇందులో రెడ్ చిల్లీ అసలు వాడకుండా మనం పచ్చిమిర్చి అలాగే పెప్పర్ పౌడర్తో మనం అయితే ఈ ఓట్స్ ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నాం అనమాట. ఇవన్నీ కూడా కట్ చేసుకొని ఇలా రెడీగా ఉంచుకోవాలండి. చాలా చిన్నగా కట్ చేసుకుంటే మనకి తినేటప్పుడు చాలా చక్కగా అయితే తింటారు. పక్కన పెట్టేయకుండా పిల్లలు చాలా ఇష్టపడతారనమాట. ఈ ఓట్స్ ఆమ్లెట్లోకి నేను ఓట్స్ మామూలు ఓట్సే తీసుకున్నానండి, క్వాకర్ ఓట్స్ అనమాట. మీరు కావాలంటే రోల్డ్ ఓట్స్ అయినా కూడా తీసుకోవచ్చు. ఏ ఓట్స్ అయినా కూడా ఆమ్లెట్ అనేది టేస్ట్ ఒకేలా వస్తుంది, టేస్ట్ ఏమీ మారదనమాట. ఈ ఆమ్లెట్లోకి నేను చూపించిన ఈ వెజ్జెసే కాదండి, మీకు నచ్చిన ఏ వెజిటేబుల్స్ అయినా కూడా వేసుకోవచ్చు. మనం పన్నీర్ వేసుకోవచ్చు, మష్రూమ్ వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్తో నేను ఓట్స్ అయితే తీసుకున్నానండి. అదే కప్తో పాలు కూడా తీసుకోవాలి. మీరు ఈ పాలు ప్లేస్లో వాటర్తో అయినా ఈ ఓట్స్ నానబెట్టుకోవచ్చు. కాకపోతే పాలు పోసుకొని ఓట్స్ నానబెట్టుకుంటే ఆమ్లెట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. పాలు వేసి ఒకసారి మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్, క్యాప్సికమ్, అలాగే పాలకూర, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కూడా ఈ మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసుకోవాలండి. మనం కలుపుకోవడానికి కొంచెం ఖాళీగా ఉండేలాగా కొంచెం పెద్ద సైజులో ఉండే గిన్నెని తీసుకోవాలన్నమాట. ఇదే తీసుకోవాలని ఏమీ లేదండి. నేను ఇక్కడ పాలకూరని తీసుకున్నాను కదండి. మీరు అదే ప్లేస్లో మెంతికూర తీసుకోవచ్చు, లేకపోతే బచ్చల కూర తీసుకోవచ్చు, తోటకూర తీసుకోవచ్చు, ఏ ఆకుకూర అయినా తీసుకోవచ్చు అనమాట. కరివేపాకు కూడా మన హెయిర్కి చాలా మంచిది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకున్నానండి. హాఫ్ స్పూన్కి కొంచెం తక్కువగా చాట్ మసాలా కూడా వేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇలా మనం స్పూన్తో కలుపుకునే కంటే మన చేతితో కలుపుకుంటే అన్నీ కూడా చక్కగా మిక్స్ అవుతాయండి.
ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి ఈ వెజిటేబుల్స్లోంచి కొంచెం వాటర్ అనేది లైట్గా వస్తూ ఉంటుందన్నమాట. మనకి చక్కగా మిక్స్ అయిపోతుందండి ఉప్పు, కారం, మిరియాల పొడి అన్నీ కూడాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేనైతే త్రీ ఎగ్స్ అయితే తీసుకుంటున్నానండి. మీరు త్రీ తీసుకున్నా పర్వాలేదు, ఫోర్ కూడా తీసుకోవచ్చు. మనం వేసుకున్న ఈ వెజిటేబుల్స్కి ఎగ్స్ అయితే ఎన్ని తీసుకుంటామో దానికి తగ్గట్టుగానే మనం వెజిటేబుల్స్ని కూడా తీసుకోవాలండి. మరి వెజిటేబుల్స్ ఎక్కువైపోయినా కూడా మనం ఆమ్లెట్ అనేది సరిగ్గా రాదనమాట. మనం ఆమ్లెట్ కరెక్ట్గా మంచిగా రావాలి అంటే ఎగ్స్ కూడా కరెక్ట్గా తీసుకోవాలి. ఎగ్స్ కూడా పగలగొట్టి వేసుకున్న తర్వాత గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా నురుగొచ్చేలాగా బీట్ చేయాలన్నమాట. బాగా మంచిగా కలుపుకుంటేనే మనకి ఆమ్లెట్ అనేది ఫ్లఫీగా వస్తుంది. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా పాలు పోసి ఓట్స్ నానబెట్టుకున్నాం కదండి, ఆ ఓట్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఓట్స్ని మనం స్టార్టింగ్లోనే నానబెట్టేసుకుని మనం వెజ్జెస్ అన్నీ కట్ చేసుకుని ఎగ్ వేసి కలుపుకుని ఈ ప్రాసెస్ అంతా జరిగేసరికి మనకి ఓట్స్ చక్కగా నానిపోతాయండి. ఇక్కడైతే మనం ఓట్స్ నానబెట్టి వేసుకున్నామండి. ఓట్స్ని పౌడర్లా కూడా చేసుకుని వేసుకోవచ్చు అనమాట, ఎలా అయినా పర్వాలేదు. ఇందులో మిరియాల పొడి కావాలన్నా వేసుకోవచ్చు, ఉప్పు సరిపోకపోతే ఉప్పు కూడా వేసుకోవచ్చండి. ఓట్స్ వేసి కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు బటర్ అయితే యాడ్ చేసుకోవాలి. బటర్ వేసుకుని మనం ఆమ్లెట్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ బటర్ ప్లేస్లో మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ యూస్ చేయొచ్చండి. కాకపోతే బటర్తో అయితే టేస్ట్ చాలా బాగా వస్తుంది. అలాగే వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది. ఎంత నూనె వేసి కాల్చుకున్నా రాని టేస్ట్ హాఫ్ స్పూన్ బటర్తో అయితే వస్తుందన్నమాట. ఇక్కడ బటర్ మెల్ట్ అయ్యి హీట్ అయ్యిందండి ప్యాను. మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని సగం వరకు ఇందులోకి వేసుకోవాలి. మనం చేసుకున్న ఈ క్వాంటిటీ ఇద్దరికైతే ఫుల్గా వస్తుందండి, ఫుల్ అయిపోతుందన్నమాట. అంతకు మించి తినలేము కూడా అండి. ఫుల్గా మనం ఇందులో వేసే వెజ్జెస్ అన్నీ కూడా మన స్టమక్ ఫుల్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఎగ్ ఆమ్లెట్ వేసుకున్న తర్వాత పైన రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇక్కడ నేను ఒరిగానో కూడా వేసుకుంటున్నాను. ఈ ఒరిగానో వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం పిజ్జా పైన వేసుకుంటాం కదా, ఇక్కడ మిక్స్డ్ హెర్బ్స్ ఉంటే అవి అయినా వేసుకోవచ్చు, మీ చాయిస్ అన్నమాట. మంటని చిన్న మంటలో పెట్టుకొని స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. స్లోగా కుక్ చేసుకుంటేనే మనకి ఇందులో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా కుక్ అవుతాయి. అలాగే మంచి దోరగా అయితే ఈ ఆమ్లెట్ ఫ్రై అవుతుందన్నమాట. ఇంకొక విషయం అండి, నేను చిల్లీ ఫ్లేక్స్, ఒరిగానో చెప్పాను కదండి, అవి ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు అనమాట. ఈ ఒరిగానో మనకి సూపర్ మార్కెట్లో కానీ లేకపోతే అమెజాన్లో కూడా పర్చేస్ చేయొచ్చండి. జాగ్రత్తగా ఈ ఆమ్లెట్ని రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి ఎగ్ ఆమ్లెట్ చక్కగా ఫ్రై అయిపోయిందండి. చూసారు కదా, ఎక్కడ కూడా పచ్చి అనేది లేకుండా బాగా కుక్ అయింది. ఈ ఆమ్లెట్ని అలాగే డైరెక్ట్గా తినేసినా కూడా చాలా బాగుంటుంది. ఇంకాస్త ఇష్టంగా పిల్లలు తినాలి అనుకుంటే కనుక మనం మైనీస్ కానీ టొమాటో సాస్ కానీ వేసి ఇచ్చామంటే పిజ్జా తింటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. చాలా క్విక్గా త్వరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏదైనా అనుకోవచ్చు. మనం ఇంట్లో ఎవరూ లేనప్పుడు మనం ఒక్కరమే ఉన్నామంటే రైస్ వండుకోకుండా ఇలా ఓట్స్తో ఆమ్లెట్ వేసుకుని తిన్నామంటే అస్సలు ఆకలి అనేది వేయదండి. మనకు పొట్ట ఖాళీగా కూడా ఉండదన్నమాట.
ఉదయం బ్రేక్ఫాస్ట్లో తిన్నామంటే మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం తిన్నామంటే సాయంత్రం వరకు ఆకలి అనేది వేయదన్నమాట.
అంత ఫుల్ అయిపోతుందండి ఒక్కటి తిన్నా కూడా మనకి. కష్టపడి గంటలు గంటలు వంట చేసుకునే కంటే ఇలాంటి రెసిపీని అప్పుడప్పుడు ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో మనకి త్వరగా అయిపోయే రెసిపీ అనమాట.
ఈ ఒక్క ఆమ్లెట్ వేసుకుని తింటే మనకి అన్ని రకాల పోషకాలు కూడా అందుతాయి.
చూసారు కదండి, ఈ ఎగ్ ఆమ్లెట్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.